కొరమేనతో రెండు రకాలు చేశాను అన్నాను కదండి. కొరమేను చాలా జిగురు వచ్చిందండి బాబు. మీరు ఇప్పుడు చికెన్ తినకూడదు, గుడ్లు తినకూడదు అని అంటున్నారు. మళ్ళీ కొన్ని నోసుల్లో తినొచ్చు, వేడి చేసి తినొచ్చు అని అంటున్నారు. మీరైతే తింటున్నారో లేదో నా కామెంట్లో చెప్పండి. మా ఇంట్లో అయితే ఎవరో తినట్లేదండి. తెచ్చుకుంటే మటన్ తెచ్చుకుంటున్నారు, లేకపోతే చేపలు తెచ్చుకుంటున్నారు. వండితే వేడి చేస్తే గుడ్లు ఉడకబెట్టినా చికెన్ ఉడకబెట్టినా అందులో బ్యాక్టీరియా పోద్ది, పర్వాలేదు తినొచ్చని డాక్టర్స్ చెప్తున్నారండి. కానీ కొంచెం మంది ఎవరి భయాలు వాళ్ళకు ఉంటాయి కదా. నేను ఇది కొరమేను చేప ఇగురు వండుతున్నానండి. సగం పులుసు పెట్టి సగం ఫ్రై చేశాను, సగం పులుసు పెట్టి ఇగురు వండుతున్నాను. సారీ అండి. ఇది మనం మీకు ఫుల్ రెసిపీ కావాలంటే మన ఛానల్లో పెట్టాను, ఛానల్లోకి వెళ్ళి చూడండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మీరు ఏం తింటున్నారో కామెంట్లో చెప్పండి.